లడ్డు వ్యవహారంలో అంబటి రాంబాబు గారు చేసింది కరెక్ట్ అంటారా, రైట్ అంటారా?
నేను ఒకటే చెప్తాను, వాళ్ళు కూటమి ప్రభుత్వం మొత్తం ఉందగా మొత్తం వాళ్ళు చేసుకుంటున్నారు. చేసుకొని ఎంతవరకు చేసుకున్నారో చేసుకోమను. ఫ్లెక్సీ చింపినందుకు కారణం, ఫ్లెక్సీ చింపి చెప్పినందుకు కారణం వాళ్ళు పెద్ద ఇష్యూ చేశారు ఆడ, పెద్ద ఇష్యూ చేశారు ఆడ. కానీ ఒకటి చెబుతున్నా, ఎప్పుడైనా సరే మా బల్సాని గారు కానీ మా జగనన్న కానీ తట్టే మగాడు ఎవడైతే లేడు, తట్టే మగాడైతే ఎవడు లేడు అంతే.
జగన్మోహన్ రెడ్డిని గుంటూరు రానివన్నీ galla madhavi గారు అన్నారు కదా.
ఇప్పుడు వచ్చాడుగా మరి, రాని నాకు వచ్చాడుగా మరి, ఎందుకు వచ్చాడు మరి? మా అన్నను ఆపే మగాడు అయితే ఎవడు లేడు ఈ రాష్ట్రంలో. ఎందుకు మీకు?
అంబటి రాంబాబు గారు బూతులు తిట్టారు కాబట్టి ఆయన ఇల్లు ధ్వంసం చేశారంటారు కదా.
కానీ ఎందుకు తిట్టాడు? ఎందుకు తిట్టాడు? తిట్టింది చంద్రబాబుని కాదు, తిట్టింది చంద్రబాబుని కాదు. వాళ్ళ మీద ఇప్పుడు జనం అందరం మీద పడిన వాళ్ళని తిడతారా, చంద్రబాబుని తిడతారా? జనం మీద పడిన వాళ్ళు తిడతారు కదా, వాళ్ళని తిట్టాడు. కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళు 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 అనుకొని వాళ్ళు మా చంద్రబాబు తిట్టని ధ్వంసం చేశారు. పోతే పోని, పోతే పోని, ఏం లేదు. మేము ఎప్పుడైనా సరే వస్తాం, వచ్చిన తర్వాత రెడ్ బుక్ కాదు కదా, దాన్ని తీసి పక్కనే వస్తాం అంతే, దాన్ని తీసి పక్కనే వస్తాం అంతే. మేము రాని వచ్చిన తర్వాత మమ్మల్ని ఎంత కష్టపడుతున్నా మాకు తెలుసు, మమ్మల్ని వైసీపీ కార్యకర్తలను ఎంత కష్టపడుతున్నా తెలుసు. వాళ్ళని చూపిస్తాం, డెఫినెట్ చూపించే బాధ్యత మాది, మాది కూడా కాదు. మా అన్న ఒకటే మాట అన్నాడు, కార్యకర్తలు మీరు జాగ్రత్తగా ఉండండి, మనం వచ్చిన తర్వాత 2.0 వచ్చింది చూపిద్దాం అన్నాడు అంతే.